నమస్తే అండి. మంచి కథ. అనగానగా ధనికుడు, అతడు లగ్జరీ కారులో వెళ్తూ FM రేడియోలో వస్తున్నటువంటి చక్కని స్వామీజీ గారి యొక్క ప్రవచనం వింటున్నాడు. ఆ స్వామీజీ యొక్క ప్రవచనం ఇలా ఉంది. ఇది మాయా ప్రపంచం, ఏది శాశ్వతమైనటువంటిది కాదు, ఏది మనతో రాదు, ఉన్న దాంట్లోనే సంతోషపడుతూ నలుగురికి పంచిపెడుతూ సంతోషంగా ఉండండి అని చెప్పేసి, ఏది శాశ్వతమైనది మనతో రాదని చెప్పాడు. ఆ మాట విన్నటువంటి ఆ యొక్క ధనికుడికి ఒక ఆలోచన వచ్చింది. స్వామిగారు చెప్పింది తప్పు, నేను ఖచ్చితంగా ఈ ధనాన్ని నేను స్వర్గానికి తీసుకెళ్తాను అని చెప్పేసి తను అనుకొని వచ్చి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి 10,000 మంది సమావేశపరిచి స్వర్గానికి ధనాన్ని తీసుకెళ్లేటువంటి మార్గం చెప్పమని అడిగాడట. మన యజమానికి పిచ్చి లేచిందని చెప్పేసి నలుగురు నాలుగు విధాలుగా అనుకొని వెళ్ళిపోయారు. అసలు ఎవరైనా చెప్తే కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి కూడా రివార్డు ప్రకటించాడు. ఎవరు చెప్పలేకపోయారు. తర్వాత రేడియోల్లో, ఆకాశవాణిలో, రేడియోలో కావచ్చు, కేంద్రాల్లో కావచ్చు, మరి పేపర్లో కావచ్చు, అన్ని చోట్ల ప్రకటనలు ఇచ్చాడు, పోస్టర్లు అతికించాడు. కానీ ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. ప్రజలను ఒక సభా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళని అడిగారు, వాళ్ళు చెప్పలేకపోయారు. మళ్ళీ ఫ్యాక్టరీ వాళ్ళని మళ్ళీ సమావేశపరిచి 5 కోట్ల రివార్డును ప్రకటించేసి అడిగాడు. ఎవరు చెప్పలేకపోయారు. ఇంతలోనే ఒక అజ్ఞాతవాసి వచ్చేసి, స్వామి మీ ప్రశ్నకు సమాధానం చెప్తానన్నాడు ఒక అపరిచిత వ్యక్తి, అజ్ఞాతవాసి. అతను సకల మర్యాదలు చేసి కూర్చునబెట్టాడు. చెప్పు స్వామి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి అంటున్నాడు, స్వామి మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్ళాడా అని అడిగాడు. ఆ వెళ్ళానన్ను అన్నాడు. మరి ఈ డబ్బు అక్కడ పనిచేసిందా అని అడిగాడు. అంటే అక్కడ పనిచేయండి నాయనా, అక్కడికి వెళ్ళే ముందు ఈ డాలర్లోకి మార్చి వెళ్ళాలి నాయనా అని చెప్పాడు. మరి మీరు ఎప్పుడైనా లండన్ వెళ్ళారా అని అడిగాడు. అక్కడ ఈ డబ్బు పనిచేసిందా అని అడిగాడు. అంటే వెళ్ళాను, కానీ అక్కడ కూడా ఈ డబ్బు పని చేయదు, అక్కడ పౌండ్స్లోకి మార్చుకొని వెళ్ళాలని చెప్పాడు. మరి మీరు ఎప్పుడైనా దుబాయ్ వెళ్ళారా అని చెప్పేసి అన్నాడు. అంటే వెళ్ళాను, మరి అక్కడైనా మీ డబ్బు పనిచేసిందా? ఓరే నాయనో, ఎన్నిసార్లు చెప్పాలి, ఎక్కడ నా డబ్బు పనిచేయదు మన దేశంలో తప్ప. నా డబ్బు ఏ దేశంలో కూడా పనికిరాదు, అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి డబ్బుకు ఆ రూపంలో మార్చుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఆ యొక్క దాన్ని కూడా సమాధానం చెప్పాడు. అయినా ఇవన్నీ ఎందుకు కోపంగా చెప్పాడు, ఎందుకు అలా అడుగుతున్నాం అని చెప్పేసి. సరే స్వామి, మీ డబ్బు ఇక్కడ అమెరికాలో కానీ లండన్లో కానీ దుబాయ్లో కానీ చెల్లదు. అలాంటప్పుడు ఈ డబ్బు స్వర్గంలో ఎలా చెల్లుతుంది? స్వర్గంలో కూడా వేరే ఉండొచ్చు కదా, డాలర్స్ లాగా పౌండ్స్ లాగా ఉండొచ్చు కదా కదా. కాబట్టి డబ్బు ఆ స్వర్గంలో కూడా దానికి వేరే పేరుంది, ఆ రూపంలోకి మార్చుకొని వెళ్ళాలని చెప్పాడు. ఆ డబ్బు పేరు పుణ్యం.
పుణ్యం. ఆ డబ్బు పేరు పుణ్యం. ఆ యొక్క పుణ్యం మనంలోకి, ఆ యొక్క మన పని అంతా పుణ్యంలోకి మార్చుకొని వెళ్ళాలి అని చెప్పేసి సమాధానపరిచాడట. అంటే మనం అనేకమైన దాన ధర్మాలు చేసి మన డబ్బునంతా కూడా అనేక మందికి ఇచ్చేసి అందులో వచ్చేటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది స్వర్గంలోకి పంపాలి. అలా మన యొక్క ఆస్తిని అంతా కూడా పుణ్యం అనేటువంటి డబ్బులోకి మార్చుకోవాలి అని చెప్పేసి సలహా ఇచ్చాట. అప్పుడు అతనికి బోధపడిందంట, అవును కదా అని చెప్పేసి అప్పటి నుంచి దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నదాంట్లో సంతోషపడుతూ పుణ్యం అనేటువంటి అకౌంట్ ఓపెన్ చేసేసి పుణ్యం అనేటువంటి ధనాన్ని అక్కడ స్వర్గం అనే బ్యాంకులోకి పంపిస్తున్నారట. ఇదండి, మనం అందరినీ కలుపుకొని పోవాలి. ఏవేవో పనులు చేస్తుంటాం, మనం మనుషులం, తోటి మనుషులు కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన పైన ఉంది. కాబట్టి ఎందుకంటే మనం మానవులమే కాబట్టి అందరం కలిసి బతుకుదాం, సంతోషంగా ఉందాం. నమస్తే.